బీచ్ రోడ్ నుండి కేవలం కొన్ని అడుగుల దూరంలో రాబోయే పోర్ట్ సిటీ డెవలప్మెంట్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న ప్రాంతం. ప్లాట్ మార్కింగ్ పూర్తిగా కంప్లీట్ అవుతున్నాయి. Port, fishing harbour. ఈ ప్రాంతం డే బై డే పెరుగుతుంది. ఇది అంతా ఇప్పుడు కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. బడ్జెట్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఇప్పటికే చాలా మంది బుకింగ్స్ పూర్తి చేసుకున్నారు. మీరు కూడా మీ ప్లాట్ సెక్యూర్ చేసుకోండి. వెంటనే Call చేసి Site Visit Book చేసుకోండి. Ankuraa Developers, మీ స్వంత ఇంటి కలల నెరవేర్చే విశ్వసనీయమైన పేరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి.